మే పదకొండు రెండు వేల ఇరవై రెండున తన స్నేహితుడితో కలిసి డిన్నర్కి వెళ్లిన మో విల్సన్కి తెలీదు అదే తన జీవితానికి చివరి భోజనం అవుతుంది అని. తాను డిన్నర్ చేస్తున్న సమయంలో చావు తన ఇంటి చుట్టూ చక్కర్లు కొడుతుంది అని. ఇది అమెరికాలోని డర్ట్ బైక్ రేస్లలో రైజింగ్ స్టార్ అని గుర్తింపు పొందుతూ ఆ ఆటలో ఉన్నత శిఖరాలకు చేరాలి అని కలలు కంటూ అందుకు అనుక్షణం పాటు పడుతూ అనవసరమైన అసూయకు బలైన ఇరవై ఐదేళ్ల మో విల్సన్ కథ. ఆటగాళ్లైన తల్లిదండ్రులకు పుట్టిన మొరాయా విల్సన్ చిన్నప్పటి నుండి తల్లిదండ్రులకు తగ్గ కూతురు అన్నట్టు ఆటలలో చురుకుగా పాల్గొనేది. మంచు మీద జర్రున జారుతూ స్కీ ఛాంపియన్ అవ్వాలి అన్న ఆమె కలను అనారోగ్యం ఆపేయడంతో కొంతకాలం ఆటలకు ఫుల్ స్టాప్ పెట్టిన మో ఆరోగ్యం కుదుటపడ్డాక ఫిట్నెస్ కోసం సైక్లింగ్ చేయడం మొదలుపెట్టింది. అలా ఆరోగ్యం మెరుగుపరుచుకోవడానికి మొదలుపెట్టిన సైక్లింగ్ కొంతకాలంలోనే ఆమెను కొత్త లక్ష్యాలను నిర్మించుకునే విధంగా ప్రేరేపించింది. డర్ట్ బైక్ రేసింగ్ అంటే రాళ్లలో రప్పలలో సైక్లింగ్ చేయడం అన్నమాట. రెండు వేల పదిహేను నుండి బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన ఈ ఆటలో పాల్గొనడం మొదలుపెట్టిన మో అతి కొద్ది సమయంలోనే రైజింగ్ స్టార్ అని పేరు సంపాదించుకుంది. పార్ట్ టైం జాబ్ చేస్తూ టైం దొరికినప్పుడల్లా రేస్లలో పాల్గొనే ఆమె మే రెండు వేల ఇరవై రెండున ఒక రేస్లో పోటీ చేయడానికి టెక్సస్లోని ఆస్టిన్ అనే పట్టణంలో తన స్నేహితురాలి ఇంటికి చేరుకుంది. పట్టణంలో తన స్నేహితులతో మరియు స్పాన్సర్లతో కలిసి సరదాగా టైం గడిపిన ఆమె తన తోటి రేసర్లతో పోటీకి కావలసిన ట్రైనింగ్ తీసుకుంది. మే పదకొండున రేస్లలో ఆమె కంటే మంచి అనుభవం ఉన్న మరియు ఆమెను ఆ ఆటలో ఎలా రాణించాలో, ఎలా బిజినెస్ చేయాలో సలహాలు సూచనలు ఇస్తున్న ఆమె కలీగ్ కాలిన్ ఆమెకు మెసేజ్ చేశాడు, ఈరోజు సాయంత్రం స్విమ్మింగ్కి వెళ్ళి డిన్నర్ చేద్దామా అని. మండు టెండలో అలుపెరగని ట్రైనింగ్ తీసుకుంటున్న మో వెంటనే స్విమ్మింగ్ అంటే స్వర్గం అన్నట్టు అనిపిస్తుంది, తప్పకుండా వెళ్దాం అని ఒప్పుకుంది. అనుకున్నట్టుగానే ఆ ఇద్దరు ఆ రోజు సాయంత్రం కలిసి స్విమ్ చేసి దగ్గరలో ఉన్న రెస్టారెంట్లో డిన్నర్ చేశారు. రాత్రి ఎనిమిదిన్నర అయ్యేటప్పటికీ కాలిన్ ఆమెను తాను ఉంటున్న తన స్నేహితురాలి ఇంటి దగ్గర వదిలి తన దారిన తాను తన ఇంటికి వెళ్ళిపోయాడు. అదే రోజు తొమ్మిదిన్నరకు తన ఇంటికి చేరుకున్న మో స్నేహితురాలికి బాత్రూం బయట రక్తపు మడుగులో పడి ఉన్న మోని చూడగానే మొదట ఏం జరిగిందో అర్థం కాలేదు.
తన ఫ్రెండ్ తనని ఆట పట్టించడానికి ఏమన్నా డ్రామా ఆడుతుందేమో అని ఒక్క క్షణం ఆశపడ్డ ఆ స్నేహితురాలికి ఎక్కువ టైం పట్టలేదు మో డ్రామా ఆడడం లేదు, నిజంగానే చనిపోయింది అని అర్థమవడానికి. వెంటనే ఎమర్జెన్సీ నెంబర్ అయిన నైన్ వన్ వన్కి కాల్ చేసిన ఆమె పోలీసులు వచ్చే వరకు పాతికేళ్లకి ప్రాణాలు కోల్పోయిన తన స్నేహితురాలికి తోడుగా కూర్చుంది. కొన్ని నిమిషాలలో అక్కడికి చేరుకున్న పోలీసులకి, పారామెడిక్స్కి వెంటనే అర్థమైంది ఇది మామూలు చావు కాదు అని. శవాన్ని పరిశీలించిన పారామెడిక్స్ ప్రాథమికంగా ఆమె తలలో రెండు మరియు గుండెలో ఒక బుల్లెట్ గాయాలను గుర్తించారు. ఒకవైపు పారామెడిక్స్ మరియు ఫోరెన్సిక్ టీంలు మో శవం దగ్గర ఆధారాలను సేకరిస్తూ ఉంటే, మరోవైపు పోలీసులు చుట్టుపక్కల ఉన్న ఇళ్ల నుండి మరియు రోడ్లకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లను సేకరించడమే కాక చుట్టుపక్కల వారు ఏమైనా చూసారా లేదా విన్నారా అని ఆరాలు తీయడం మొదలుపెట్టారు. మో స్నేహితురాలు ఇచ్చిన వివరాల ప్రకారం ఆమెను చివరిసారిగా ప్రాణాలతో చూసిన వ్యక్తి కాలిన్. అతన్ని ప్రాథమిక అనుమానితుడిగా నిర్ధారించుకున్న పోలీసులు మో శవాన్ని మెడికల్ పాథాలజిస్ట్ ఆఫీస్కు తరలించి సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయడం మొదలుపెట్టారు. వారు సేకరించిన సీసీటీవీ ఫుటేజ్లో మొదట రెండు ఆధారాలు దొరికాయి పోలీసులకి. దగ్గర దగ్గర తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి మో పక్కింటి రింగ్ కెమెరాలో మూడు బుల్లెట్లు పేలిన శబ్దం మరియు మో అరుపులు వినబడ్డాయి. దాంతోపాటు ఒక మనిషి పరిగెత్తుతున్నట్టు ఉన్న అడుగుల శబ్దం కూడా ఆ కెమెరా రికార్డ్ చేసింది. కాకపోతే ఆ కెమెరా పరిధిలో ఏ వ్యక్తి రాకపోవడంతో కేవలం శబ్దాలు మాత్రమే ఆ కెమెరా రికార్డ్ చేసింది. కానీ ఆ ఆధారం చాలా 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 ముఖ్యమైంది. ఆ శబ్దాల వల్ల మో మీద ఎగ్జాక్ట్గా ఏ టైంకి దాడి జరిగింది అనేది ఎటువంటి అనుమానం లేకుండా నిర్ధారణ అయింది. దాన్ని ఆధారంగా చేసుకుని పోలీసులు వెంటనే ఆ టైం నుండి ఆ ఏరియాలో అటువైపు నుండి వెళ్లిన వెహికల్స్ కోసం రోడ్ల మీద ఉన్న సీసీ ఫుటేజ్లను వెతికారు. వారు అనుకున్నట్టుగానే అదే సమయంలో అక్కడికి కొంత దూరంలో ఒక బ్లాక్ ఎస్యూవి ఆ ఏరియా నుండి బయటకు వెళ్ళింది. పోలీసుల అదృష్టం కొద్దీ ఆ సమయంలో ఆ వెహికల్ తప్ప వేరే ఏ వెహికల్ కూడా ఆ ఏరియా నుండి బయటకు వెళ్ళలేదు. దాంతో పోలీసులు ఆ వెహికల్ ఆ ఏరియాకి ఏ టైంకి చేరుకుందో చూడడానికి ఆ రోజు సాయంత్రం నుండి ఉన్న ఫుటేజ్ని వెతికారు. వారి అనుమానానికి మరింత బలాన్ని చేకూరుస్తూ ఆ వెహికల్ ఆ రోజు సాయంత్రం నుండి మో ఇంటి చుట్టూ మరియు ఆమె డిన్నర్ చేసిన రెస్టారెంట్ చుట్టూ చక్కర్లు కొట్టడం గమనించారు పోలీసులు. హఠాత్తుగా జరిగిన హత్యలో ఆ రోజుకి రెండు ముఖ్య ఆధారాలను సేకరించిన పోలీస్ డిటెక్టివ్లు మరుసటి రోజు ఉదయం చేసిన మొదటి పని కాలిన్ని కలవడం. అతన్ని కలవడానికి అతని ఇంటికి వెళ్లిన పోలీస్ డిటెక్టివ్లని ఆశ్చర్యానందాలకు గురి చేస్తూ వారు కాలిన్ ఇంటి కాంపౌండ్లో అడుగు పెట్టగానే వారికి ఒక నల్ల ఎస్యూవీ కనిపించింది. అచ్చం మో హంతకులు వాడిన వెహికలే అది. కోఇన్సిడెన్స్ అంటారా?
పోలీసుల దృష్టిలో కోయిన్సిడెన్స్ అనేది ఎప్పుడూ జరగదు. ప్రతి సంఘటనకి, ప్రతి వస్తువుకి ఏదో ఒక లెక్క ఉంటుంది. మోని చివరిసారి ప్రాణాలతో చూసింది కాలిన్. అతని ఇంట్లో హంతకుడు తప్పించుకున్న బండి. ఈ రెండింటినీ దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే మో ప్రాణాలు తీసిన వ్యక్తి కాలిన్ అయ్యే అవకాశం చాలా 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 ఎక్కువ. అలా ఆలోచిస్తూ కాలిన్ని కలిసిన డిటెక్టివ్లు అతనికి మో చావు వార్త వినిపించి విచారణ కోసం అతను పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని వివరించారు. మో చావు వార్త విని ఆశ్చర్యం మరియు బాధలో మునిగిపోయిన కాలిన్ పోలీసులకి సహకరిస్తాను అని చెప్పి ఇంట్లో ఉన్న తన గర్ల్ ఫ్రెండ్ కేట్లిన్తో జరిగింది చెప్పి పోలీసులతో పాటు స్టేషన్కి వెళ్ళాడు తన వాంగ్మూలం ఇవ్వడానికి. పోలీస్ స్టేషన్లో అతను వాంగ్మూలం ఇస్తున్న సమయంలో పోలీసులు అడుగుతున్న ప్రశ్నలను బట్టి కొంతసేపటికే కాలిన్కి అర్థమైంది అతన్ని పోలీసులు అనుమానిస్తున్నారు అని. కానీ ఆ క్షణంలో అతను చేసేది ఏమీ లేదు కనుక వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ కూర్చున్నాడు. పోలీసులు ముందుగా మో చనిపోయిన రోజు అతను ఏం చేశాడో వివరించమన్నారు. ఆ రోజు అతను ఏ బండి ఉపయోగించాడు, ఎక్కడెక్కడికి వెళ్ళాడో లెక్క చెప్పమన్నారు. అతను అన్ని వివరాలు చెప్పిన తర్వాత నల్ల ఎస్యూవీ ఫోటో చూపించి నీ ఇంట్లో ఉన్న ఈ బండి ఎవరు వాడతారు అని అడిగారు అతన్ని. దానికి అతని సమాధానం, ఆ బండి నా గర్ల్ ఫ్రెండ్ కేట్లిన్ వాడిద్ది అని చెప్పాడు. అది వినగానే పోలీసులు అతన్ని మళ్ళీ అడిగారు, నీ గర్ల్ ఫ్రెండ్కి మో ఉన్న ఏరియాలోకి వెళ్లే అవసరం ఏమైనా ఉందా అని. దానికి అతని జవాబు, నా గర్ల్ ఫ్రెండ్ అప్పుడప్పుడు ఆ ఏరియాలో ఉన్న ఎనర్జీ హీలర్స్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది, అయినా ఎందుకు ఈ ప్రశ్నలన్నీ అడుగుతున్నారు అని అడిగాడు కాలిన్. అప్పుడు చెప్పారు డిటెక్టివ్లు అతనికి, మో చనిపోయిన సమయంలో ఆ బండి ఆ ఏరియాలో చక్కర్లు కొడుతూ ఉంది అని. వారు చెప్పింది నివ్వెరపోయి విన్న కాలిన్, ఛా, కేట్లిన్కి గన్ కొనివ్వకుండా ఉండాల్సింది అని తనలో తాను అనుకున్నట్టు అన్నాడు. అంత ఇంట్రెస్టింగ్ మాట విన్నాక పోలీసులు ఊరుకుంటారా చెప్పండి? వెంటనే, నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్కి గన్ కొనిచ్చావా? ఎప్పుడు, ఎక్కడా, ఎందుకు అని అడిగారు. దానికి కాలిన్, నా గర్ల్ ఫ్రెండ్ ఒంటరిగా బయటకు వెళ్ళినప్పుడు భయంగా ఉంటుంది, నాకు గన్ కొనివ్వవా అని అడిగితే నేను తనని గన్ షాప్కి తీసుకువెళ్ళి గన్ కొనిచ్చాను కొన్ని రోజుల ముందు. అది కేవలం ఆత్మరక్షణ కోసం మాత్రమే, మోకి మరియు క్యాట్లిన్కి అసలు సంబంధమే లేదు అని చెప్పిన కాలిన్ మోని కలిసిన కొత్తలో అతనికి మరియు ఆమెకి మధ్య రొమాంటిక్ రిలేషన్షిప్ ఉంది అని, ఒక వారంలోనే వారిద్దరూ రొమాన్స్ వద్దు అని నిర్ణయించుకొని కేవలం స్నేహితులుగానే ఉండాలి అని నిర్ణయించుకున్నాము అని, తనకి డర్ట్ బైక్ రేసింగ్లో మంచి అనుభవం ఉండడంతో తాను మోకి ఆట విషయంలో మరియు స్పాన్సర్స్ విషయంలో సలహాలు సూచనలు ఇస్తున్నాను అని, ఈ విషయాలన్నీ క్యాట్లిన్కి తెలుసు అని పోలీసులకు వివరించాడు.
కైట్లిన్కి తాను వేరే అమ్మాయిలతో మాట్లాడడం, మోకి దగ్గరగా ఉండడం ఇష్టం లేదు. కానీ అంత మాత్రాన ఒక మనిషిని చంపేంత క్రూరమైన మనిషి మాత్రం కాదు కైట్లిన్ అని తన గర్ల్ ఫ్రెండ్ని వెనకేసుకుని వచ్చాడు. అతను చెబుతున్నదంతా వింటున్న పోలీసుల మైండ్లో ఏం జరిగి ఉంటుందో ఒక అవగాహన రావడం మొదలైంది. దాంతో వారు కైట్లిన్ గురించి ఆరా తీయడం మొదలుపెట్టారు. ఆమె మీద ఒకళ్ళకి డబ్బులు ఎగ్గొట్టిన కేసు ఓపెన్లో ఉంది అని తెలుసుకుని ఆ కేసు విచారణకి అన్నట్టు ఆమెను పోలీస్ స్టేషన్కి పట్టుకొచ్చి మోకి సంబంధించిన ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు పోలీసులు. మో మీద నీ అభిప్రాయం ఏంటి? ఆమె చనిపోయిన రోజు నువ్వు ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఆమెను కలిశావా? నీ బండి ఆ రోజు ఆ ఏరియాలో ఎందుకు ఉంది? లాంటి ప్రశ్నలు ఆమెను అడగగా దేనికి సూటిగా సమాధానం ఇవ్వకుండా కూర్చుంది కైట్లిన్. దాంతో చేసేదేమీ లేక అప్పటికే ఆమెను వదిలిపెట్టిన పోలీసులు మిగిలిన ఆధారాలను, కాలిన్ మరియు కైట్లిన్ గురించిన వివరాలను రాబట్టే పనిలో పడ్డారు. ముందు మనం పోలీసులు కాలిన్ మరియు కైట్లిన్ గురించి ఏం కనుక్కున్నారో తెలుసుకుందాం. ఆ తర్వాత వారికి ఎలాంటి ఆధారాలు దొరికాయి అనేది చూద్దాం. ముప్పై ఏడేళ్ల కాలిన్ స్ట్రిక్లెన్ సైంటిస్ట్ మరియు బిజినెస్ మ్యాన్. తాను స్వయంగా తన చేతులతో పాత వ్యాన్లను కొత్త ఇళ్లుగా మార్చి వాటిని అమ్మే వ్యాపారం చేసేవాడు. సరదాగా సైకిల్ తొక్కే అతను అప్పుడప్పుడే ప్రాచుర్యంలోకి వస్తున్న డర్ట్ బైక్ రేస్లలో సరదాగా పాలు పంచుకోవడం మొదలుపెట్టాడు. కానీ కొంతకాలంలోనే అతనికి, అతని చుట్టూ ఉన్న వారికి అర్థమైంది ఏంటంటే అతనికి ఈ ఆటలో రాణించేందుకు కావలసిన న్యాచురల్ టాలెంట్ ఉంది అని. దాంతో అతను తన సైంటిస్ట్ ఉద్యోగం వదిలేసి పూర్తిగా సైక్లింగ్కి మరియు తన బిజినెస్కి జీవితాన్ని అంకితం చేసేశాడు. అలా ఆడుతూ పాడుతూ సమయం గడుపుతున్న అతను రెండు వేల పంతొమ్మిదిలో ఆన్లైన్ డేటింగ్ యాప్లో మొదటిసారిగా కైట్లిన్ని కలిశాడు. అందం, తెలివి, సామర్థ్యం కలిగిన ముప్పై ఐదేళ్ల కైట్లిన్ తోడు కోసం వెతుకుతున్నప్పుడు ఆమె జీవితంలోకి వచ్చాడు కాలిన్. యోగా టీచర్ అయిన కైట్లిన్కి అతన్ని కలిసిన వెంటనే అర్థమైంది కాలినే తన కలల రాకుమారుడు అని, అతను లేకపోతే తాను బ్రతకలేను అని. దాంతో అతనికి అనుక్షణం దగ్గరగా ఉండేందుకు ప్రయత్నించేది కైట్లిన్. కలిసిన కొంతకాలానికి తాను ఉంటున్న ఇంట్లో సమస్యలున్నాయి అని చెప్పి కాలిన్ ఇంట్లో రూమ్మేట్గా చేరిపోయింది. అతని తల్లికి ఆరోగ్యం బాలేదు అనగానే నేనున్నాను అంటూ అన్నీ దగ్గరుండి చూసుకుంది. కాలిన్ పనిభారం ఎక్కువ అవుతుంది నాకు, ఎవరినైనా బిజినెస్ మేనేజర్గా పెట్టుకుంటే బాగుంటుంది అని అన్నాడో లేదో నేనున్నాను అని అతని వ్యాపార వ్యవహారాలన్నీ దగ్గరుండి చూసుకోవడం మొదలుపెట్టింది. కాలిన్ నా జీవితం అని ఆమె అనుకున్న క్షణం ముందు వెనక ఆలోచించకుండా అతని జీవితంలోకి ముక్కు మూసుకుని దూకేసింది కైట్లిన్.
కానీ ఆమె ఫీల్ అవుతున్నంత గాఢంగా ఆమె గురించి కాలిన్ ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. అతనికి కేవలం గర్ల్ ఫ్రెండ్ కావాలి, ఎటువంటి అటాచ్మెంట్స్ లేకుండా. కేట్లిన్కి అటాచ్మెంట్స్ కావాలి కాలిన్తో. వారిద్దరి అవసరాల మధ్య ఉన్న ఈ తేడా వల్ల వారిద్దరికి తరచూ గొడవలవుతూ ఉండేవి. ఆమె తన విషయంలో అతిగా వేలు పెడుతుంది లేదా తన మీద అతిగా ప్రేమ పెంచుకుంటుంది అని కాలిన్కి అనిపించినప్పుడల్లా మనిద్దరం విడిపోదాం, కేవలం ఫ్రెండ్స్గా ఉందాం అనేవాడు కాలిన్. కాదు అంటే ఎక్కడ అతను తనకి శాశ్వతంగా దూరమవుతాడో అన్న భయంతో కేట్లిన్ కూడా అతను విడిపోదామన్నప్పుడల్లా సరే అనేది. వేరే వారితో డేట్స్కి వెళ్ళేది. ఇటు కాలిన్ కూడా వేరే వారితో డేట్స్కి వెళ్ళేవాడు. అలా కొన్ని రోజులు గడిచాక మళ్ళీ ఇద్దరూ దగ్గరయ్యేవారు. ఇలా కొన్ని రోజులు కలిసి ఉండడం, గొడవలు పడడం, వేరే వారితో తిరగడం, మళ్ళీ కలవడం అనేది కాలిన్ మరియు కేట్లిన్ బంధంలో సర్వసాధారణంగా జరిగే తంతు. అలా వారు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నెలలో బ్రేక్లో ఉన్న సమయంలో కాలిన్ మొదటిసారి మోని కలిశాడు. తానెలాగో సింగిలే కాబట్టి ఆమెతో ఒక వారం రొమాన్స్ సాగించాడు కాలిన్. ఆ తరువాత కేట్లిన్ దగ్గర పాడిన పాటే మనిద్దరం ఫ్రెండ్స్గా ఉందాం అని మో దగ్గర కూడా పాడి రొమాన్స్కి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. కాకపోతే కాలిన్ అర్థం చేసుకునే విషయం ఏంటంటే, అతని బిజినెస్ మేనేజర్గా అతని లావాదేవీలన్నీ చూసుకునే కేట్లిన్ దగ్గర అతనికి సంబంధించిన ఫోన్, ల్యాప్టాప్, బ్యాంక్ మరియు సోషల్ మీడియా పాస్వర్డ్లన్నీ ఉన్నాయి అని. వాటి సహాయంతో అతను ఏం చేస్తున్నాడు అనేది ఆమె అనుక్షణం గమనిస్తుంది అని. మోతో అతను చేసిన రొమాన్స్ అతను చెప్పకముందే తెలుసు కేట్లిన్కి. దాంతో మో మీద కేట్లిన్కి అయిష్టత పెరగడం మొదలైంది. ఆ తర్వాత కొన్ని రోజులకి కేట్లిన్కి మళ్లీ దగ్గరైన కాలిన్ ఆ క్షణం నుండి ఆటల సమయంలో కానీ, కాంపిటీషన్స్ జరిగేటప్పుడు కానీ, లేదా వేరే ఏ సందర్భంలో అయినా మోని కలిసినా మాట్లాడినా ఉక్కిరి బిక్కిరి అయిపోయేది కేట్లిన్. కాలిన్ని మోతో మాట్లాడొద్దు అని గట్టిగా చెప్పలేదు. అలా చెబితే అతను తనకెక్కడ దూరమవుతాడో అని భయం. అలాగని ఊరుకుంటే అతను మోతో మళ్ళీ కలిసిపోతే అప్పుడు కూడా తనకి దూరమవుతాడు అని మరో భయం. ఇలా అభద్రతా భావంతో ఉన్న కేట్లిన్ ఒకసారి మోకి కాల్ చేసి కాలిన్కి దూరంగా ఉండమని ఆమెకి వార్నింగ్ కూడా ఇచ్చింది. ఏం జరుగుతుందో అర్థం కాని మో కాలిన్కి కాల్ చేసి జరిగిందంతా అతనికి వివరించింది. దాంతో కాలిన్ మరియు కేట్లిన్ మధ్య గొడవ పెరిగిపోయింది. ఆ తర్వాత షరామామూలుగా ఇద్దరు కలిసిపోయారు. ఇదంతా జరుగుతున్న సమయంలోనే కేట్లిన్ కాలిన్ని తన ఆత్మరక్షణ కోసం ఒక గన్ కొనిపెట్టమని అడిగింది. ఆమె అడిగినట్టుగానే ఆమెకి గన్ కొనిచ్చాడు కాలిన్. ఇది కాలిన్ మరియు కేట్లిన్ల ఆటుపోట్లతో కూడుకున్న ప్రేమ కథ.
ఇదంతా తెలుసుకున్న పోలీసులు మోని చంపే అవసరం మరియు అవకాశం కాలిన్ కంటే కేట్లిన్కే ఎక్కువగా ఉన్నాయి అని గ్రహించి వారిద్దరికీ సంబంధించిన ఆధారాలను సేకరించడం మొదలుపెట్టారు. వారు సేకరించిన ఆధారాలు ఇవి. ముందుగా Colin cell phone signals మో సిగ్నల్స్తో మ్యాచ్ అయ్యాయి ఆమె చనిపోయిన రోజు సాయంత్రం. వారిద్దరూ డిన్నర్ చేసి ఆమెను ఇంటి దగ్గర వదిలే వరకు కాలిన్ సిగ్నల్స్ ఆమె ఫోన్తో పాటే ఉన్నాయి. ఆ తరువాత అతని ఫోన్ సిగ్నల్స్ ట్రావెల్ చేసి అతని ఇంటి దగ్గరకు చేరుకున్నాయి. మో చనిపోయిన సమయంలో అతని మొబైల్ సిగ్నల్స్ మో ఉన్న ఏరియాలో లేనే లేవు. కానీ కేట్లిన్ విషయంలో అలా కాదు. కేట్లిన్ ఫోన్ ఆ రోజంతా మో ఇంటి చుట్టూ పింగ్ అయింది. మో చనిపోయిన సమయంలో ఆ ఫోన్ సిగ్నల్స్ మో ఇంటికి దగ్గరలో పింగ్ అయ్యాయి. అంతేకాక కేట్లిన్ బండి జీపీఎస్ ట్రాకర్ కూడా ఆమె బండి ఆ రోజు మో ఇంటి దగ్గరే ఉంది అని నిర్ధారించింది. క్యాట్లిన్ మొబైల్ మరియు బండి ఆ ఏరియాలో ఉన్నాయి సరే, క్యాట్లిన్ ఉంది అని రుజువేంటి? ఆమె ఫోన్ మరియు వెహికల్ తీసుకుని వేరే వారు ఆ హత్య చేసి ఆమె మీద వేయొచ్చు కదా అని అనుమానం రావచ్చు మనకి. ఆ అవకాశం లేకుండా క్యాట్లిన్ వేలి ముద్రలు మరియు ఆమె డిఎన్ఏ రెండూ కూడా మో సైకిల్ మీద దొరికాయి పోలీసులకి. అంతేకాక మో శరీరం దగ్గర దొరికిన బుల్లెట్ కేసింగ్స్ కేట్లిన్ కొన్న వాటితో మ్యాచ్ అయ్యింది. ఈ ఆధారాలన్నిటినీ సేకరించడానికి పోలీసులకు కొన్ని రోజుల సమయం పట్టింది. కానీ ఒకసారి అన్ని ఆధారాలు చేతికి వచ్చాక కేట్లినే తాము వెతుకుతున్న హంతకురాలు అని నిర్ధారించుకున్న పోలీసులు అరెస్ట్ వారెంట్ తీసుకుని ఆమెను అరెస్ట్ చేయడానికి ఆమె ఉన్న ఇంటికి వెళ్లారు. కానీ మేడం పోలీసులు తనని అనుమానిస్తున్నారు అని గుర్తించి వారు ఆమెను చేరుకునే లోపే ఎవరికీ చెప్పా చేయకుండా ఊరు వదిలి వెళ్ళిపోయింది. తన ప్రియమైన కాలిన్కి కూడా చెప్పలేదు తెలుసా. ఆమె చేసిన పనితో కేట్లిన్ కోసం ఇంటర్నేషనల్ మ్యాన్ హంట్ మొదలైంది. కేట్లిన్ మాయమవడానికి ముందు రోజు ఆమె తన బండిని అమ్మేసింది అని తెలుసుకున్న పోలీసులు ఆ రోజు నుండి ఎయిర్పోర్ట్లలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లను వెతికారు. దాంతో ఆమె ఆ రోజు చికాగోకు వెళ్ళింది అని నిర్ధారించుకుని చికాగోలో ఒకవైపు వెతుకుతూనే మరోవైపు ఆమె పాస్పోర్ట్ వేరే ఏ ఎయిర్పోర్ట్లో అన్నా ఉపయోగించిందా అని ఆరా తీశారు. కానీ క్యాట్లిన్ పాస్పోర్ట్ ఎక్కడా ఉపయోగించలేదు అని నిర్ధారించుకున్న పోలీసులు ఆమె చికాగోలోనే ఉండవచ్చు అని అక్కడే వెతకడం మొదలుపెట్టారు. అలా వెతుకుతున్న వారికి త్వరలోనే ఒక క్లూ దొరికింది. క్యాట్లిన్ మాయమవడానికి ముందు తన పర్సనల్ లావాదేవీలు ఆమె పేరుతో కాక తన చెల్లి పేరు మీద చేయడం గమనించారు పోలీసులు. దాంతో వెంటనే ఆమె చెల్లికి సంబంధించిన పాస్పోర్ట్ ఎక్కడైనా ఉపయోగించబడిందా అని వెతికితే కొన్ని రోజుల క్రితం ఆ పాస్పోర్ట్ ఉపయోగించి ఒక వ్యక్తి కోస్టారికా వెళ్ళినట్టు గుర్తించారు పోలీసులు.
ఆ రోజుకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయగా అందులో క్యాట్లిన్ బ్యాగ్ మరియు తన యోగా మ్యాట్ భుజాన వేసుకుని తన చెల్లి పాస్పోర్ట్తో దేశం దాటడం కనిపించింది. వెంటనే కోస్టారికా పోలీసులను కాంటాక్ట్ చేసి ఆస్టిన్ నుండి ఒక బృందం మెక్సికోకి చేరుకుని కేట్లిన్ జాడ కోసం ఆ దేశంలో వెతకడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల ఎంక్వైరీ చేసిన పోలీసులకి అక్కడ ఒక నగరంలో బీచ్ పక్కన టూరిస్టులకి యోగా నేర్పుతూ ప్రశాంతంగా బ్రతుకుతున్న క్యాట్లిన్ జాడ తెలిసింది. వారు అనుమానిస్తున్న వ్యక్తి నిజానికి కేట్లిన్ అవునో కాదో నిర్ధారించుకోవడానికి ఒక పోలీస్ ఆఫీసర్ మారు వేషంలో ఆమె దగ్గర యోగా నేర్చుకోవడానికి వచ్చిన స్టూడెంట్లా వెళ్ళి ఆమెతో మాట కలిపాడు. ఆమె మాటలు చేతలు అతను అనుమానిస్తున్న కేట్లిన్ లాగానే ఉన్నా మనిషి రూపురేఖలలో తేడా ఉంది అని గమనించిన పోలీస్ ఆఫీసర్ విచారించగా ఆమె రీసెంట్గా ప్లాస్టిక్ సర్జరీ చేసుకుంది అని తెలుసుకున్నాడు. పోలీసుల నుండి తప్పించుకోవడానికి ఆమె ఎంతకైనా తెగుస్తుంది అని అర్థం చేసుకున్న అధికారులు అదే రోజు ఆమెను అరెస్ట్ చేసి ఆస్టిన్కి తరలించారు. అరెస్ట్ చేశారు కదా అని క్యాట్లిన్ కథ ఇక్కడితో ముగిసింది అని అనుకోకండి. మేడం సినిమాలు బాగా చూసిద్దనుకుంటా. సినిమాలో ఖైదీలు తప్పించుకోవడానికి ప్రయత్నించినట్టు ఆరోగ్యం బాలేదు అని పోలీసులతో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వాళ్ళని తోసేసి పారిపోవడానికి ప్రయత్నించింది కేట్లిన్. కొంత దూరం పరిగెత్తి గోడ దూకడానికి ప్రయత్నించినా చివరికి ఆమెను పట్టుకున్న పోలీసులు తమ కస్టడీలోకి తీసుకున్నారు. అక్కడితో ఆమె పరుగులు ఆగిపోయాయి. పోలీస్ రికార్డులు, దొరికిన ఆధారాలు మరియు తమ విచారణలో తెలుసుకున్న వివరాల ప్రకారం మో చనిపోయిన రోజు ఏం జరిగింది అనే ఒక అంచనాకు వచ్చారు పోలీసులు మరియు ప్రాసిక్యూషన్. ఎక్కడ కాలిన్ తనకి దూరం అవుతాడో అనే అనుక్షణం మదన పడుతున్న కేట్లిన్కి మో అస్తిత్వమే భయపెట్టడం మొదలుపెట్టింది. ఎక్కడ కాలిన్ ఆమెకి దగ్గరవుతాడో అని అనుక్షణం అనుమానించేది. ఆమె అనుమానాలను బలపరుస్తూ కాలిన్ కూడా ఆమెతో అబద్ధాలు చెబుతూ ఉండేవాడు. మో మొబైల్ నెంబర్ని తన ఫోన్లో వేరే పేరుతో సేవ్ చేయడం, మోని ఆటలాడే చోట కలిసినా, మాట్లాడినా, మెసేజ్ చేసినా ఆ విషయాలను కేట్లిన్ దగ్గర దాచడం లాంటి పనులు చేసేవాడు కాలిన్. దాంతో ఆమెలో అసహనం, అభద్రతాభావం మరింత పెరిగాయి. మో చనిపోయిన రోజు కాలిన్ ఆమెకు మెసేజ్ చేశాడు. ఆమెతో స్విమ్మింగ్కి వెళ్ళి ఆమెను డిన్నర్కి కలిశాడు. ఈ విషయాలన్నీ కేట్లిన్కి చెప్పలేదు. కానీ అతను మర్చిపోయిన విషయం ఏంటి అంటే ఆమె అతని కాల్స్ మరియు మెసేజ్ డీటెయిల్స్ అతని ల్యాప్టాప్లో చూడగలదు అని. అతను ఇంటి నుండి బయలుదేరకముందే ఆమెకు తెలుసు అతను ఎక్కడికి వెళ్తున్నాడో. అతను వెళ్ళాక అతన్ని ఫాలో చేసిన ఆమె ఆ తర్వాత ఎన్నిసార్లు కాల్ చేసినా, మెసేజ్లు చేసినా కాలిన్ వాటిని పట్టించుకోలేదు.
కాలిన్ మరియు మో డిన్నర్ చేస్తున్న సమయంలో ఆ రెస్టారెంట్ చుట్టూ చక్కర్లు కొట్టిన కేట్లిన్ ఇక లాభం లేదు అని నిర్ణయానికి వచ్చి మో ఇంటి దగ్గర కాపలా కాసింది. కాలిన్ మోని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్లిపోయిన కొంతసేపటికి కాలిన్కి మో ఇచ్చిన సెక్యూరిటీ పాస్వర్డ్ని ఉపయోగించి మో ఇంట్లోకి వెళ్ళిన కేట్లిన్ మోకి ఆలోచించుకునే అవకాశం కూడా ఇవ్వకుండా సూటిగా ఆమె తలలో రెండు గుండ్లను గురిపెట్టి కాల్చింది. ఆ తర్వాత ఆమె కింద పడి కొట్టుకుంటున్న సమయంలో మూడో బుల్లెట్ని అతి దగ్గరగా ఆమె గుండెల్లో గురిపెట్టి కాల్చింది. అలా మో ప్రాణాలు తీసి ఇంటికి బయలుదేరింది కేట్లిన్. మరోవైపు కాలిన్ ఇంటికి చేరుకుని తీరికగా తన ఫోన్ తీసి ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను, ఇప్పుడే ఇంటికి వచ్చాను, నువ్వెక్కడా అని ఆమెకు మెసేజ్ పంపించాడు. ఇది జరిగింది అని జ్యూరీకి వినిపించిన ప్రాసిక్యూషన్ కేట్లిన్కి మరణశిక్ష విధించమని విజ్ఞప్తి చేశారు. మరోవైపు కేట్లిన్ డిఫెన్స్ లాయర్లు కేట్లిన్ అమాయకురాలని, మోని కాలిన్ చంపి కేట్లిన్ని ఇరికించడానికి ప్రయత్నిస్తున్నాడు అని, అతనికి భయపడి ఆమె దేశం వదిలి వెళ్ళింది అని వాదించారు. రెండు వైపులా వాదనను విన్న జ్యూరీ కేట్లిన్ని హంతకురాలిగా నిర్ధారిస్తూ తీర్పు ఇచ్చింది. నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున జ్యూరీ నిర్ణయం మేరకు కేట్లిన్కి తొంభై ఏళ్ల జైలు శిక్ష విధించింది కోర్టు. మో చావులో తన పాత్ర విషయంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్న కాలిన్ కొంతకాలం పాటు తన సైక్లింగ్ని పక్కన పెట్టేశాడు. మోని కోల్పోయిన ఆమె తల్లి, తండ్రి మరియు తమ్ముడు జీవితాంతం ఆమె లేని లోటుని అనుభవిస్తున్నారు. ఆమె తల్లి ఇచ్చిన విక్టిమ్ ఇంపాక్ట్ స్టేట్మెంట్లో ఆమె కేట్లిన్తో ఇలా అన్నారు: నా కూతురు ఏంటో ఎలాంటిదో కూడా తెలుసుకోకుండా నువ్వు ఆమెను చంపేశావు. ఆ రోజు నువ్వు గుండు దించింది కేవలం మో గుండెల్లో మాత్రమే కాదు, నా గుండెలో, నా భర్త గుండెలో, నా కొడుకు గుండెలో నువ్వు ఆ బుల్లెట్ దించావు. క్షణికావేశంలో నువ్వు చేసిన తప్పుతో నా కుటుంబంతో పాటు నీ తల్లిదండ్రులను, నీ తోబుట్టువులను కూడా నువ్వు శిక్షించావు అని చెప్పింది ఆమె. తాను ప్రేమించిన వ్యక్తి తనకి ఎక్కడ దూరమవుతాడో అని భయపడి మోని చంపిన కేట్లిన్ ఆ క్షణం నుండి ఆమె ప్రేమించిన వ్యక్తికి శాశ్వతంగా దూరమైంది. ప్రేమ పేరుతో అసూయతో ఒక మనిషిని చంపింది. అందరినీ వదులుకుని దేశం కాని దేశం వెళ్ళింది. ప్లాస్టిక్ సర్జరీ చేసుకుని ముఖం మార్చుకొని తనని తాను వదులుకుంది. ఇవన్నీ చేయకుండా, తనని ప్రేమించకుండా, గౌరవించకుండా తన మనసుతో ఆటలాడుతున్న కాలిన్కి దూరంగా వెళ్ళి ఉంటే ఆమెకి ఈరోజు తనని నిజంగా ఇష్టపడే వ్యక్తిని కలిసే అవకాశం ఉండేది. మో ప్రాణాలతో ఉండి తాను ఇష్టపడే ఆటలో రాణిస్తూ ఉండేది. అసూయతో, అభద్రతతో కనీసం కలిసి ఒక గంట కూడా గడపని మనిషి ప్రాణాలు తీసిన కేట్లిన్ మో జీవితాన్ని తుంచేయలేదు. తన జీవితాన్ని కూడా తానే నాశనం చేసుకుంది. ఇది తన తప్పేమీ లేకపోయినా దురదృష్టం కొద్దీ ప్రాణాలు కోల్పోయిన మో విల్సన్ కథ.
త్వరలోనే ఇలాంటి మరో కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.